నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లాలోని ప్రభుత్వ మాతా శిశు సంరక్షణ కేంద్రంలో సంగారెడ్డి జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య, TGIICచెర్మన్ నిర్మలా జగ్గడితో కలిసి పల్స్ పోలియో చుక్కలు వేసే కార్యక్రమాన్ని కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, అప్పుడే పుట్టిన బిడ్డ నుండి 5 సంవత్సరాల్లో పిల్లలందరికీ పల్స్ పోలియో చుక్కలు వేయించాలని జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, గత 30 సంవత్సరాలుగా పోలియో వ్యాధి నిర్మూలన కోసం ప్రభుత్వం ఉచితంగా పోలియో చుక్కలు వేసే కార్యక్రమం చేపట్టిందన్నారు. ఈ కార్యక్రమం పూర్తి స్థాయిలో విజయవంతమైందన్నారు. 99% పల్స్ పోలియో వ్యాధి నిర్మూలన జరిగిందన్నారు. జిల్లాలోని అప్పుడే పుట్టిన బిడ్డ నుండి 5 సంవత్సరాల లోపు పిల్లలందరికీ పోలియో చుక్కలు వేసే కేంద్రాలను ఏర్పాటు చేసినట్టు తెలిపారు. తరువాత 2 రోజుల్లో ఇంకా ఎవరైనా మిగిలి ఉంటే అంగన్వాడీ, ఆశా వర్కర్లు పోలియో చుక్కలు వేసేలా అన్ని చర్యలు తీసుకున్నట్లు తెలిపారు కలెక్టర్ ప్రావీణ్య. అలాగే TGIICచెర్మన్ నిర్మలా జగ్గడి మాట్లాడుతూ, వైద్యం ఆరోగ్యం పరంగా సంగారెడ్డి పట్టణం ఎంతో అభివృద్ధి చెందిందన్నారు. సంగారెడ్డిలో మెడికల్ కళాశాల ప్రారంభించిన తర్వాత వైద్య ఆరోగ్య సేవల పరంగా ఎంతగానో మార్పు వచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి doctor Naganirmala, GGH superintendent doctor Muralikrishna, doctor Sarath మరియు ప్రభుత్వ వైద్యులు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.